హాయ్ అండి, వివి కుమార్ వ్లాగ్ 5కి స్వాగతం అండి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఏలూరు నాటుకోళ్ళ సంతకైతే వెళ్తున్నాము. దీని కరెక్ట్ అడ్రస్ వచ్చి ఏలూరు పాత బస్ స్టాండ్ అండి, చందామేధస్ బ్యాక్ సైడ్ అండి దీని కరెక్ట్ అడ్రస్. దీని టైమింగ్ వచ్చి మార్నింగ్ 5 నుంచి 9కి అండి. ఇక్కడ మీకు నాటుకోళ్ళు అనేది చాలా అంటే చాలా తక్కువ ధరలు ఇస్తున్నారు. ఈరోజు కోడి పుంజులు కానీ పిట్టలు కానీ చాలా అంటే చాలా తక్కువ ధరల్లో ఇస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. మా వీడియో చూసి మీకు కూడా ఈ నాటుకోళ్ళు కావాలంటే కనుక దీని అడ్రస్ తీసుకుని మీరు నాటుకోళ్ళు అనేది తీసుకోవచ్చండి. మీ నాటుకోళ్ళు అనేది చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తున్నారు. చాలా మంచి మంచి కోళ్ళు అనేది ఇక్కడ ఈ వారం వచ్చినాయండి. ఈ వారం నాటుకోళ్ళు కూడా చాలా తక్కువ ధరల్లో ఉన్నాయి. మీ నాటుకోళ్ళు కావాలంటే కనుక మీరు ఈ మార్కెట్కి అనేది వచ్చి తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తున్నారు. మా వీడియో చూసేటప్పుడు ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్న పుంజు వచ్చి మీకు 4500 దాకా చెప్తున్నాడండి. ఈ పుంజు చాలా బాగుందండి, మంచి హెల్తీగా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కోళ్ళు అనేది కొనుక్కుని వెళ్తున్నారు. ఇక్కడ ఏంటంటే బల్క్గా అయినా సరే ఇస్తారండి కోళ్ళు. ఈ పుంజు వచ్చి 3800 చెప్పాడండి. పుంజు మాత్రం బరువు మాత్రం 2.5 ఉందండి. చూడండి, పుంజులు పెట్టలో కోడి పెట్టలోను పుంజులు కూడా కొనుక్కెళ్ళిపోతున్నారు.
ఈ పుంజు దగ్గర దగ్గర 8,000 దాకా చెప్పాడండి. పుంజు మాత్రం నెంబర్ 1గా ఉంది. అది చూస్తా కూడా అసలు చూడండి ఎలా ఉందో పుంజు, మంచి దిట్టంగా ఉందండి పుంజు మాత్రం. ఏంటంటే సంక్రాంతి వస్తుంది కదా 2026, ఇక ఏంటంటే కొద్దిగా కోళ్ళ రేటు కూడా కొద్దిగా పెంచి ఉంటుంది. ఇక్కడ మంచి మంచి పుంజులు కూడా వచ్చినాయండి ఈరోజు. చాలా అంటే చాలా వచ్చినాయి పుంజులు. మా వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే ఈ కోడి పుంజు అండి. ఇది వచ్చి మీకు దగ్గర దగ్గర 900 చెప్పినాడండి. బేరం ఆడుకోవచ్చు. ఇది బేరం ఆడుకుంటే మీరు దాన్ని బట్టి తగ్గించేస్తాడు. ఇది కేజీన్నర అలా ఉందండి, చిన్న పుంజే. ఏంటంటే ఇక్కడ మీకు రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉందండి. ఒక్కొక్క కోడి ఒక్కొక్క రేటు ఉంది. తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి. ఆ కోడిని మెయింటెనెన్స్ బట్టి రేట్లు ఉన్నాయండి. దాన్ని బట్టి మీరు చూసుకుని మీకు ఏ కోడి కావాలి, ఏ పుంజు కావాలి, ఏ పెట్ట కావాలి అనేది చూసుకుని మీరు కొనుక్కోవచ్చండి. మీకు ఏం లేదండి, ఏంటంటే ఇక్కడ మంచి మంచివి ఉంటాయండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ చాలా తక్కువ రేట్లలో చాలా మంచి కోళ్ళు అనేది ఇక్కడ దొరుకుతాయండి ఈ మార్కెట్లో. చూడండి, ఇక్కడ పుంజులు అనేది ఎక్కువగా ఉన్నాయండి. 2000 కాడి నుంచి ఉన్నాయండి. అంటే ఈ పుంజులు వచ్చేప్పటికి మీకు మెయింటెనెన్స్ బట్టి రేట్లు ఉన్నాయండి. ఒక పుంజు అయితే మీకు 8,000, 9,000, 10,000 ఉన్నాయండి. రేట్లను బట్టి ఉన్నాయి, దానికి తగ్గట్టుగానే పుంజులు కూడా ఉన్నాయి. ఏంటంటే సంక్రాంతి మూలంగా ఏంటంటే ఇప్పుడు వచ్చే సంక్రాంతి కదా, దాని మూలంగా ఏంటంటే కొద్దిగా నీట్గా పెంచినవి కూడా కొద్దిగా రేట్ ఎక్కువ ఉన్నాయండి. ఈ పుంజు వచ్చి 3,500 దాకా చెప్పాడండి. పుంజు చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి. ఇది దగ్గర దగ్గర 2 కేజీల పైన ఉంటుంది. పుంజులు అనేది ఎక్కువగా ఉన్నాయండి ఈ రోజు. ఏంటంటే పుంజులు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు 2026 ఇక్కడ దగ్గరలో సంక్రాంతి ఉన్నది కాబట్టి ఈ పుంజుల రేట్ అనేది కొంచెం ఎక్కువ రేట్లే ఉంటాయండి. ఏంటంటే వాళ్ళు కొంతమంది ఏంటంటే మెయింటెనెన్స్ని బట్టి రేట్లు చెప్తున్నారండి. కొద్దిగా మంచి హెల్తీగా ఉంది, కొద్దిగా వెయిట్ ఉన్న పుంజు అయితే రేట్ ఎక్కువ చెప్తున్నారండి. అదే కొంచెం మామూలు పుంజులు అయితే 2,000, 3,000 అలా వచ్చేస్తున్నాయి పుంజులు. చూడండి, ఇలా ఈ పుంజు అయితే మీకు 3,000 అలా వచ్చేస్తుందండి. ఏంటంటే ఇక్కడ మామూలు చిన్న పుంజులు అండి ఇవన్నీ. కొద్దిగా ఏంటంటే బలంగా ఉన్న పుంజులు, కొద్దిగా పెద్ద పుంజులు అయితే మీకు రేట్ ఎక్కువ చెప్తున్నారు. నా పెట్టలు కూడా, నాటు పెట్టలు కూడా ఉన్నాయండి. నాటు పెట్టలు జత వచ్చి మీకు 1,500 అలా చెప్తున్నారండి. ఈ నాటు పెట్టలు అనేది చాలా టేస్ట్ ఉంటాయి. ఈ మార్కెట్లో ఏంటంటే మీకు బేరం ఆడుకోవచ్చండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ మీకు వాళ్ళకి మీకు నచ్చిన రేట్లు బేరం ఆడుకోవచ్చు. దానికి రీజనబుల్ రేట్ వాళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి మీరు కోళ్ళు తీసుకోవచ్చు. చూడండి, కోడి పుంజులు మటుకు చాలా బాగున్నాయి.
చూడండి, ఈ రెండు పుంజులు 2000 దాకా చెప్తున్నారండి, బేరం ఆడుతున్నారు. ఆల్రెడీ అతను రెండు పెట్టలు అయితే తీసుకున్నారండి. రెండు పెట్టలు కొనేసుకున్నారు ఆల్రెడీ. పుంజులు కూడా బేరం ఆడుతున్నారు. అది వేరే ఊరు నుంచి వచ్చారంట. ఇక్కడ పుంజు చూడండి, 4000 దాకా చెప్పాడు. ఈ పుంజు వచ్చి మీకు వెయిట్ మీకు 2.5 అలా ఉంటుందండి. ఈ పుంజు కూడా అలాగే చెప్తున్నారండి, 4000 దాకా చెప్తున్నారు రేటు. పుంజు మాత్రం వెయిట్ మాత్రం 2.5 3 లోపు ఉంటుందండి. చాలా బాగున్నాయి. ఈ అన్న చేతిలో పుంజు మాత్రం మీకు 8-9 వేలు దాకా చెప్తున్నాడు. చూడండి కోడి పుంజు ఎలా ఉందో, మంచి దిట్టంగా ఉంది, అది చాలా బాగుందండి.
కింద పెట్టినా?
ఈ బాబాయ్ గారి దగ్గర అన్ని కోడి పెట్టలైనా ఉన్నాయండి. ఇది ఒరిజినల్ నాటు పెట్ట అన్నమాట. ఇవి జత వచ్చి మీకు 1600 అలా చెప్తున్నారు. పెట్టలు అయితే చాలా బాగున్నాయండి. ఒకటి కేజీన్నర ఉంటుంది. అవసరమైతే తూకం కూడా వేసిస్తా అన్నాడు. పెట్టలు మాత్రం చాలా ఉన్నాయండి బాబాయ్ దగ్గర. ఒక 8దో 9దో ఉన్నాయి. పెట్టల మటుకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నాడు. ఈ రుచిలో మాత్రం సూపర్ ఉంటాయంటండి, చాలా బాగుంటాయి. ఇవి ఏంటంటే ఎక్కువగా ఈ వండుకు తింటూ ఉంటారనమాట. ఒక్కో పెట్ట మీకు 800 అలా చెప్తున్నాడు. అంటే బేరం ఆడుకోవచ్చండి, బేరం ఆడుకుంటే తగ్గించిస్తా అన్నారు. ఈ కోడి పుంజులండి. ఇవి కూడా రేట్లు కూడా రీజనబుల్గానే చెప్తున్నారు.
Thank you for watching VV Kumar Vlogs 5.